శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ఆధ్వర్యంలో లక్ష కుంకుమార్చన కార్యక్రమం వైభవోపేతంగా జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారికి అర్చక సమైక్య సభ్యులు, జిల్లా పురోహిత విభాగ సభ్యులు ప్రత్యేక పూజలు చేపట్టారు. దేవస్థాన ప్రధాన అర్చకులు ఉదయగిరి వెంకట శేషాచార్యులు, రామాయణ మణిశర్మ బ్రాహ్మణ సేవా సమితిని ఘనంగా సత్కరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ లలితా భరద్వాజ దత్తపీఠం వ్యవస్థాపకులు డాక్టర్ రామాయణ మహేశ్వామి, జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి అధ్యక్షులు గుడ్లదోని వాసుదేవరావు, కార్యనిర్వాహక అధ్యక్షులు కురుచేటి లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి దుద్దకూరు రమేష్, ఉదయగిరి కిషోర్, జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి మహిళా విభాగం అధ్యక్షులు జయలక్ష్మి, సెక్రటరీ ఉమాదేవి, కార్యనిర్వాహక అధ్యక్షులు జయలక్ష్మి, శైలజ, ప్రతిభారాణి, విజయలక్ష్మి, పద్మావతి, ఛాయాదేవి, నాగలక్ష్మి, లక్ష్మీ కామాక్షి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సేవా సంఘాల సమితి వారి ఆధ్వర్యంలో ప్రతి శ్రావణ మాసం ఆఖరి మంగళవారం నాడు విశిష్టమైనటువంటి దేవస్థానాల్లో లక్ష కుంకుమ పూజ మా జిల్లా బాడీ తరఫున జరుగుతుంది. అందులో భాగంగా మా మహిళా విభాగం వారి కోరిక మేరకు ఈ యొక్క లక్ష కుంకుమ పూజ ప్రతి శ్రావణ మాసం రోజు ఆఖరి మంగళవారం నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి ఇందుకూరుపేట వాస్తవులందరూ కూడా శ్రీ నరసింహస్వామి అమ్మవారి, లక్ష్మీదేవి అమ్మవారి మీ అందరికి కూడా ఆశీర్వచనం ఇస్తున్నారు. ఏంటంటే ఈ యొక్క ప్రాంతంలో పోయిన సంవత్సరం నాడు తిరునాళ్ళప్పుడు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గ్రామ వాస్తవ్యులందరూ కూడా మాకెంతో గౌరవం ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు దాని రూపంగా ఆ రోజు మమ్మల్ని ఇక్కడ అడగడం జరిగింది, మీ జిల్లా బాడీ తరఫున ఏదైనా చేయండి అని చెప్పేసి ఆ రోజే నిర్ణయం తీసుకున్నాం. ఆ రోజు కూడా చెప్పడం జరిగింది, లక్ష కుంకుమ పూజ వచ్చే సంవత్సరం మీ యొక్క నంద ఇందుకూరుపేట ఆ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పన్నాం. అదేవిధంగా ఆ నరసింహస్వామి అనుగ్రహంతో ఈ సంవత్సరం ఇందుకూరుపేటలో వేంచేసినటువంటి నరసింహస్వామి వద్ద లక్ష కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి విచ్చేస్తున్నటువంటి అందరికి కూడా మా యొక్క సంఘం తరపున ఈ జిల్లాలో ఉన్నటువంటి వారందరికీను, ఇక్కడ ఇందుకూరుపేటలో ఉన్న అందరికీను మా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మాకు ఇక్కడ ఈ యొక్క దేవస్థానం ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అర్చకులు కానివ్వండి, అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది వ్యవస్థ వారందరూ కూడా మాకు సహకరించినందుకు మా జిల్లా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you sir.
బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరిగినట్టే ఈ సంవత్సరం కూడా ఈ పవిత్ర క్షేత్రమైన ఇందుకూరుపేటలో నరసింహస్వామి గుళ్ళో జరగటం చాలా ఆనందంగా ఉంది. ఇది మాకు ప్రతి సంవత్సరం మా సంఘం తరఫున జరిగే కార్యక్రమే. అదేవిధంగా రేపు ఇరవై రెండో తారీఖు కూడా రంగనాథపేటలో జరుగుతుంది. అదే కార్తీక వనభోజనాలు నవంబర్ పదహారో తారీఖు. ఇది ప్రతి సంవత్సరం మేము రెగ్యులర్గా చేసే కార్యక్రమాలు. ఈ కార్యక్రమంలో మాకు ఈ అవకాశం ఇచ్చి ఇచ్చిన ఈ గ్రామస్తులకి, అదేవిధంగా ఇక్కడ పూజారులైన శేషాచార్యులు గారికి, మణిశంకర్ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన మా వాళ్ళకి వాళ్ళకి కూడా ప్రతి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
బ్రాహ్మణ సేవా సంఘాల ప్రధాన ప్రధాన కార్యదర్శి దుదుకూరు రమేష్ని. ఈరోజు ఇక్కడ ఇందుకూరుపేటలో వెలిసి ఉన్న నరసింహస్వామి గుడిలో ఈ కుంకుమ పూజ జరగడం చాలా ప్రత్యేకత. దీని మహిళలందరూ ఇచ్చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు.
దేవాయ నమః. మన ఇందుకూరిపేట గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఈరోజు శ్రావణ మాసం మంగళవారం ఏకాదశి సందర్భముగా నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతముగా ఈరోజు శ్రీదేవి భూదేవి అమ్మవార్ల ఇద్దరు కూడా లక్ష కుంకుమార్చన కార్యక్రమము నిర్వహించబడుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల నాయకులకు, వచ్చినటువంటి మహిళా సమాజానికి, మహిళలందరికీ కూడా ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు అందజేస్తూ ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా జరగబోతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమం ఇందుకూరిపేటలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
నమః. ఈరోజు శ్రావణ మాసం ఆఖరు మంగళవారం. ఆ మంగళగౌరీదేవి అనుగ్రహాశీస్సులు సకల లోకాల ఎడల ఉండాలని ఆశిస్తూ నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘాల సమితి వారి యొక్క ఆధ్వర్యంలో ఆ సంఘం ఇటీవలనే నూతన కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ తల్లి యొక్క అనుగ్రహాశీస్సుల్ని కోరుకుంటూ ఇందుకూరుపేటలో ఈ సమితి ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అద్భుతమైన మహత్తరమైనటువంటి లక్ష తులసి అర్చన కార్యక్రమాన్ని చక్కగా ఈ యొక్క కుంకుమ అర్చన ఈ ఇందుకూరుపేట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఇది జరగడం ఇంకా విశేషం. ఈ మంగళవారం అందరికీ కూడా బ్రాహ్మణ సువాసినులకు కుటుంబాల వారందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ఆ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థన చేస్తూ లలిత భరద్వాజ దత్తపీఠం రామాయణం మహేశ్వర.
అభాయ నమః. ఈరోజు మన ఇందుకూరుపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు శ్రావణ మంగళవారం ఏకాదశి శుభ సందర్భంలో ఆ అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్లుగా అంతమంది ఇంతమంది అమ్మల కన్నా అమ్మలను ఈరోజు వారి చేతే ఈరోజు ఆ యొక్క లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని మన నెల్లూరు జిల్లా ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి వారి యొక్క ఆధ్వర్యంలో అన్నీ ఈరోజు ఈ కార్యక్రమానికి అవసరమైనటువంటి సామాగ్రి అన్నీ కూడా వారి చేతనే ఏర్పాటు చేసి ఆ మహిళలందరూ కూడా కూర్చొని ఉచితంగా ఈ యొక్క కార్యక్రమానికంతా కూడా వారు పూజ చేసుకునేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి సభాముఖంగా ఈ యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సేవా సంఘంలో ఇంకా అనేక విధమైనటువంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ రానున్న రోజుల్లో మంచి ఈ యొక్క శుభ పరిణామం మీ అందరూ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు I Jayalakshmi, Potti Sriramulu Nellore జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి మహిళా విభాగ అధ్యక్షురాలిని. ఈరోజు శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని ఆఖరి మంగళవారం రోజున నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలో లక్ష కుంకుమార్చన మహిళలందరి చేత ఈ లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళో మరి శేషాచార్యుల వారి ఆధ్వర్యంలో, మణిశంకర్ గారి ఆధ్వర్యంలో బ్రాహ్మణ సేవా సంఘాల సమితి వారి సహకారంతో లక్ష కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది పిలవంగానే మహిళలందరూ వచ్చి ఈ కుంకుమార్చనలో పాల్గొని దీన్ని విజయవంతం చేయడం అనేది చాలా సంతోషము. ఆ దేవదేవుడి ఆశీస్సులు అందరికీ, మహిళలందరికీ కూడా, అందరి కుటుంబాలకి ఉండాలని మరీ మరీ కోరుతున్నాను.
నా పేరు సురభి ఉమాదేవి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి మహిళా కార్యదర్శిని. ఈరోజు ఇందుకూరుపేటలో పదకొండవ కుంకుమ పూజ రంగరంగ వైభవంగా జరిగింది. దీనిలో చాలామంది మహిళలు పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు గాను బుద్ధధన వాసుదేవరావు గారికి, మా కార్యదర్శి రమేష్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మణిశర్మ గారికి, శేషాచార్యులు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎప్పుడు జరగనంత విధిగా ఈరోజు ఇక్కడ చాలా బాగా ఈ కుంకుమ పూజ జరగడం జరిగింది. ఇంతమంది మహిళలు పాల్గొనడం కూడా చాలా శుభప్రదంగా మేము భావిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకోటి తెలియజేయడం ఏమనగా ఇరవై రెండవ తేదీ రంగనాయకులపేటలో కూడా కుంకుమ పూజ జరుగుతుంది. దీనిలో కూడా లక్ష కుంకుమార్చన జరుగుతుంది. దీనిలో కూడా అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాము.